హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు అన్స్కిల్ వర్కర్స్కి అయితే ఒక గుడ్ న్యూస్ తెచ్చాను. ఇది వీడియో అనేది ఇంత లెంత్ ఉండొచ్చు, అంటే రెండు పార్ట్లు అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను, పార్ట్ 1, పార్ట్ 2, ఓకేనా? ఈ రోజైతే యూరోప్ కంట్రీకి అయితే మంచి అవకాశాలు. ఎవరి దగ్గర అయితే స్కిల్ లేదు, ఓకే, ఎవరికైతే నాలెడ్జ్ లేదు, స్కిల్ లేదు, చదువు ఎంత ఉంటే చాలు, ఓకే, యూరోప్ కంట్రీలో మంచి అవకాశాలు, ఓకేనా? ఈ రోజు నేను చెప్పబోయేది ఈ కంపెనీలో ఏ కంపెనీకి వెళ్తున్నాము, ఏ కంట్రీకి వెళ్తున్నాము, శాలరీ ఎంత, ఫుడ్ అండ్ డాక్యుమెంటేషన్ ఉందా లేదా, కంపెనీకి ఉన్న బెనిఫిట్స్ ఏంటి, అండ్ దీనికి ప్రాసెసింగ్ ఎంత టైం పడుతుంది, ఏంటి డాక్యుమెంట్స్ కావాలి, ప్రతి ఒక్కటి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది, ఓకేనా? ఎలాగ అప్లై చేయాలి, అసిస్టెంట్ అప్లైగా ఎలాగ వెళ్ళాలి. ఈ రోజు మన దగ్గరికి అయితే యూరోప్లో ఉన్న ఫ్రాన్స్ అనే కంట్రీకి అయితే మనకి జాబ్స్ వచ్చాయి, ఓకేనా? ఎవరికైతే చేతిలో స్కిల్ లేదు, నేర్చుకోవడానికి టైం లేదు, ఈరోజు అసిస్టెంట్ ఫిట్టర్ కానీ జాబ్స్ వచ్చాయి. అసిస్టెంట్ ఫిట్టర్, ఓకేనా? 45, సారీ, 1450 యూరోస్ అనేది శాలరీ ఇస్తున్నాడు. 1450 యూరోస్ అంటే ఇండియా ప్రకారం ఒక యూరో వచ్చేసి మన ఇండియాలో రూపాయి 3 రూపాయలు ఎంత ఉంది అంటే, సారీ, 103 రూపాయలు, 102 రూపాయలు ఉంది. అంటే దాని లెక్క ప్రకారం చూస్తే 1400 యూరోస్కి ఎంత తెలుసా? 1,48,000 శాలరీ అనేది మీకు వస్తాయి. దీనికి కంపెనీ అయితే మీకు అకామిడేషన్ అనేది ఫ్రీ వస్తుంది, అంటే మీకు ఉండడానికి బస్సు ఇవన్నీ ఫ్రీ ఇస్తుంది, ఓకేనా? కంట్రీలో మీకు ఫుడ్ అనేది ఇవ్వడు, ఎందుకంటే ఫుడ్ అనేది మీకు మీకు ఫుడ్ అనేది మీకు వండుకోవడానికి ఇస్తాడు, మీరు వండుకోవాలి, ఓకేనా? తప్ప మీకు కంపెనీ అయితే ఫుడ్ ఇవ్వడు, ఓకేనా? గ్యాస్ తప్పాలని ఇస్తాడు, మీరు వండుకోవాలి. నెక్స్ట్ ట్రాన్స్పోర్టింగ్ బై కంపెనీ, ఓకేనా? ఫ్రీ ఇస్తున్నాడు ట్రాన్స్పోర్టింగ్, ఓకేనా? నెక్స్ట్ వర్కింగ్ అవర్స్ వచ్చేసి మనకి 8 గంటలు, అంటే 8 గంటలకి మనకి 1450 యూరోస్ అంటే దగ్గర దగ్గర ఇప్పుడు మనము 1450 యూరోస్ మనకి 8 గంటల కంటే ఓవర్ టైం చేస్తే 4 సండేలు సెలవు, 4 సండేలు చేస్తే 2 లక్షల పైన మనకు శాలరీ అనేది వస్తాయి, ఓకేనా? నెక్స్ట్ ఇది జాబ్ వచ్చేసి long period job, okay, long term ఇది. మెడికల్ వచ్చేసి normal medical, okay. And passport వచ్చేసి మనకి పాస్పోర్ట్ మనకి ఈసీఆర్ అండ్ ఈసీఎన్ఆర్ రెండు పాస్పోర్ట్లు అనేది దీనికి కావాలి, ఓకేనా? నెక్స్ట్ దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి 24 నుంచి 45 మధ్యన ఉండాలి, ఓకేనా? 25 నుంచి 24 నుంచి 45 లోన ఉంటేనే అవుతుంది, ఎక్కువ ఉంటే అవ్వకూడదు, ఓకే. నెక్స్ట్ దీనికి డాక్యుమెంట్స్ ఏంటంటే కావాలి, ఓకే. ఇప్పుడు పార్ట్ 2లో చెప్తున్నాను, నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి.